అందరికీ నమస్కారం. ముందుగా BVR news కి స్వాగతం. రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బెలుగుప్ప మండలం కోనాపురం గోళ్ల గ్రామం మధ్యలో పొలాల్లోకి వెళ్లి కూలీల సమస్యను తెలుసుకున్నారు. అనంతరం అపార్ అప్డేషన్లో సమస్యలకు వెంటనే పరిష్కారం చూపించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మంత్రి పయ్యావుల కేశవ్ మాటలు విందాం.
హంద్రీనీవా 11th pump house వర్క్లు దాదాపు 5 సంవత్సరాలుగా ఒక్క అడుగు కూడా ముందుకేయకుండా అయిపోయాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, అంటే 2014-19 మధ్య మీరు చూస్తున్నటువంటి ఈ పంప్ హౌస్ని ఏర్పాటు చేయడం, పంపులు ఏర్పాటు చేయడం, మొత్తం ఎలక్ట్రికల్ వర్క్స్ అన్ని రెడీగా పెట్టడం, దీనికి సంబంధించినటువంటి భూసేకరణ కూడా పూర్తి చేయడం జరిగింది. అయితే ఈ 5 సంవత్సరాలలో ఒక్క మీటరు కరెంట్ లైన్ వేయడం కానీ, ఒక్క మీటరు పైప్ లైన్ వేయడం కానీ చేయలేదు. నిర్లక్ష్యం చేసినప్పుడు ఇవాళ అవి చాలా సమస్యలు వచ్చినాయి. ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూస్ వచ్చేసినాయి. ఒకవైపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, మరోవైపు హంద్రీనీవా, మరోవైపు ల్యాండ్ అక్విజిషన్కి రెవెన్యూ అధికారులు, మరి వీళ్ళందరూ రావాలి కాబట్టి ఇవాళ కంబైన్డ్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఈ పంప్ హౌస్కి సంబంధించి సబ్ స్టేషన్కి నిధులు విడుదల చేయడం జరిగింది. మామూలుగా శాంక్షన్లు చేస్తారు, శాంక్షన్లు కూడా కాకుండా మనకు దీని ప్రయారిటీ తెలుసు కాబట్టి డబ్బులు కూడా రిలీజ్ చేశాం. అయితే ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఆ ఎస్టిమేట్లన్నీ ఎప్పుడో పాత ఉన్నాయి. 2019లో మేము వేసిపోయిన ఎస్టిమేట్లే ఉన్నాయి. ఈ 5 ఏళ్లలో వాటిని కనీసం ఎస్టిమేట్లు కూడా ఏపిచ్చి రెడీగా పెట్టలా. టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఇవన్నీ ఎస్టిమేట్లు కిందకి పైనకి తిరుగుతూ ఉంటాయని ముందు ఉన్న వాటికి ఎస్టిమేట్లకి పాత రేట్లతోనే డబ్బులు రిలీజ్ చేశాం. అదనంగా మీకు ఇప్పుడు పెరిగిన ధరలు ఏవైతే ఉన్నాయో రివైజ్ చేసుకుని పెట్టండి, బట్ ఇదన్నిట్లో టెండర్ వర్క్ ఇదంతా కూడా ప్రాసెస్ చేయండి అని చెప్పాం. ఎందుకు అనంటే 12 కిలోమీటర్ల పైప్ ఎలక్ట్రిసిటీ లైన్ వేయాలి, ఒక సబ్ స్టేషన్ కట్టాలి. ఇవాళ సబ్ స్టేషన్లో 5 kV MVA transformer కావాలి అని అంటే మార్కెట్లో 6 నెలలు పడుతుంది. ఇవాళ నుంచి మొదలు పెడితే తప్ప ట్రాన్స్ఫార్మర్ కూడా అంత ఫాస్ట్గా వచ్చే పరిస్థితి లేదు. సో ఇవన్నీ టైం ఎక్కడికక్కడ సేవ్ చేయడం కోసం మనం ఇవాళ ఏ ఒక్కటి ఆగిపోయినా కూడా మొత్తం పని జరగదు. మళ్ళీ ఆ తర్వాత 3.5 కిలోమీటర్లు ప్రెషర్ పైప్ లైన్, స్టీల్ పైపులు వేయాలి. అవన్నింటినీ చేయడానికి ఇవాళ కాంట్రాక్టర్కి సంబంధించిన వాళ్ళని కూడా పిలిచాం. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడో 2019లో పిలిచినటువంటి వర్క్లు, ఆ రోజు ఉన్నటువంటి రేట్లు, వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయి. అవన్నింటినీ పరిష్కారం చేసి ఇది ఒక్కొక్క స్టెప్ ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పటికీ మొత్తం అధికారులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఉన్న సమస్యల్ని, ఇంటర్ డిపార్ట్మెంటల్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఒక అవగాహనకు రావడం జరిగింది. సంబంధిత హెడ్ క్వార్టర్స్ ఆఫీసులకు కూడా మాట్లాడాము. తొందరలోనే ఈ టెండర్లు పిలిచి ఈ పనులన్నింటినీ మొదలు పెడతామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తాం.